నువ్వు స్వేచ్ఛా జీవనానికి అలవాటు పడిపోయిన వాడివి, నీ నడవడి మీద నీకు నియంత్రణ లేదు. ఇది రామాయణంలో మీకు అనేక పర్యాయములు కనపడుతుంది. రావణాసురుణ్ణి ఉద్దేశించి ఈ మాట పెద్దలైన వాళ్ళు అందరూ చెప్తుంటారు. దీన్ని రామాయణంలో చాలా గంభీరంగా జాగ్రత్తగా మనసులోకి తీసుకోవలసిన విషయం. ఎందుకంటే లొంగి ఉండుట అని ఒక మాట ఉంటుంది. లొంగి ఉండుట అన్న మాటని ఏదైనా దాటిందనుకోండి, దాన్ని దూరంగా పెట్టేస్తారు. మరి మనిషి అట్లా మనిషిని ఎవరు లొంగ తీసుకుని దగ్గర పెట్టుకుని ప్రతి క్షణం చూసి నువ్వు ఇట్లాగే ఉండాలి, నువ్వు ఇట్లా ఎందుకున్నావు అని గమనించే వాళ్ళు ఎవరు ఉంటారు? అందులో ఒక వయసు వచ్చేసిన తర్వాత, ఒక పరిణతి కలిగింది అని నమ్మిన తర్వాత తల్లి ఆపగలదా, తండ్రి ఆపగలడా, అన్నదమ్ములు ఆపగలరా, భార్య ఆపగలదా? ఎవరు ఆపుతారు? ఆయన సక్రమంగా ఉన్నాడనే అనుకుంటారు. ఎవరు నిరంతరం పర్యవేక్షించగలరు? అది ఎట్లా సాధ్యమవుతుంది? తనకు తాను వశవర్తి కావాలి. నేను గురువుగారిని నమ్మాను, నేను ఇట్లా ప్రవర్తిస్తే గురువుగారు ఎంత చిన్నపుచ్చుకుంటారు, కాబట్టి గురువుగారి మర్యాదని దృష్టిలో పెట్టుకొని నాకు ఆయన పాదములు కావాలి కాబట్టి నేను ఏదైనా తప్పు చేసి ఉంటే అక్కడతో సరి, ఆయనకి క్షమాపణ చెప్పి వదిలిపెట్టేస్తున్నాను, ఇక నేను చెయ్యను అని దానికి దూరంగా ఉండగలిగాడు అనుకోండి, గురువుగారికి లొంగాడని గుర్తు. అట్లా తండ్రి గారికి లొంగాడనుకోండి, తండ్రికి వశవర్తి అని గుర్తు. అసలు ఎవ్వరికీ వశవర్తి కాడనుకోండి, అప్పుడు ఆయన ఎట్లా ఉద్ధరింపబడతాడు? లొంగడం అన్న మాట ఎక్కడో అక్కడ ఉండాలి, ఎవరికో ఒకరికి లొంగాలి, కనీసం భార్యకైనా లొంగాలి. ఆమె నీతో జీవితాన్ని పంచుకుంది, బిడ్డల్నిచ్చింది, తెల్లవారి లేస్తే నీ యోగక్షేమాల కోసం పరితపిస్తుంది, నువ్వు తన ప్రాణం అనుకుంటుంది. ఆమెకైనా నువ్వు వశవర్తివి కాకపోతే, ఆమె బాధపడుతుందేమో అన్న ఆలోచన కూడా రాకపోతే, తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతే ప్రమాదం కదా. స్వేచ్ఛ అనేటటువంటి మాటకు అర్థం ఏమిటంటే ఎవరు చెప్పినా వినకపోవడం. రామాయణంలో మీరు చూస్తే రావణాసురుడికి ఉన్న పెద్ద దోషం అదే. మారీచుడు చెప్తాడు వినడు, రాముడు చెప్తాడు వినడు, అంగదుడు చెప్తాడు వినడు, సుగ్రీవుడు చెప్తాడు వినడు, హనుమ చెప్తారు వినరు, తల్లి కైకసి చెప్తుంది వినడు, భార్య మండోదరి చెప్తుంది వినడు, విభీషణుడు చెప్తాడు వినడు, కుంభకర్ణుడు చెప్తాడు వినడు. వినని 20 చెవులున్న 10 తలలు తెగిపోయాయి యుద్ధభూమిలో. మనిషికి మాట వినడం, లొంగడం అలవాటై ఉండాలి. ఎవడు వశవర్తియో వీళ్ళ విషయంలో మాత్రం ఇంకా నా స్వబుద్ధికి అవకాశం లేదు. వాళ్ళు ఏది చెప్తారో జీవితంలో దానిని నేను ఆజ్ఞగా ఔదలతాలుస్తాను అని ఎవరికో ఒకరికి వశవర్తి అయ్యాడనుకోండి, ఆ జీవితం చక్కబాటు అవుతుంది.